హాయ్ అండి, అందరికీ నమస్కారం. అచలకీల మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు రెండు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడే ఇంటికి చేరుకున్న బాలయ్య, నీ పిల్లలకు దయ్యం పట్టినట్లుంది, ఇంటిని దయ్యాల కొంపగా మారుస్తున్నారు, ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళాను, మధ్యాహ్నం నుండి తిండి తిప్పలు లేవు అని కలమ్మను కసిరాడు. అయ్యో అలాగా, తప్పయింది, ఇదిగో గంటలో అన్నీ సిద్ధం చేస్తాను అంటూ పనిలో మునిగింది భర్తపై పిచ్చి నమ్మకం ఉన్న కలమ్మ. తల్లికి అసలే ఆరోగ్యం బాగోలేదు, మళ్ళీ ఇప్పుడు ఇంత పని అనుకుని అమల కూడా సహాయానికి వచ్చింది. కానీ తల్లితో మాత్రం మాట్లాడడం మానేసింది అమల. కొట్టినా కూడా మళ్ళీ తనకు సహాయం చేయడానికి వచ్చిన కూతుర్ని చూస్తుంటే ముచ్చటేసింది కలమ్మకు. దగ్గరకు వెళ్ళి దగ్గరకు తీసుకోబోయింది. కానీ అమల తల్లి చేతులు విదిల్చి తన పని తను చేసుకుంటూ పోయింది. బాలయ్యకు అమల అంటే చాలా ఇష్టం. బాలయ్యకు మాత్రమే కాదు, ఆ కుటుంబంలోని అందరికీ అమల అంటే ప్రత్యేకం. కారణం కలమ్మకు అమల కంటే ముందు ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోవడమే. కలమ్మకు అయితే ఇంకా ప్రత్యేకం అమల అంటే. రెండుసార్లు కడుపు కోత అనుభవించాక పుట్టిన బిడ్డ కావడంతో అపురూపంగా చూస్తూ కాపాడుకుంటూ వచ్చింది. రాత్రి అందరూ భోజనాలకు కూర్చున్నారు. మధ్యాహ్నం తినకపోవడంతో ఆకలిగా ఉండి అరుణ కూడా వెళ్ళి కూర్చుంది. అమల మాత్రం ఆరుబయట నుల్లుక మంచంపై పడుకుని ఆకాశంలోని నక్షత్రాలను లెక్కిస్తూ ఉంది. అమల అంటూ కేకేసింది కలమ్మ. కానీ అమలలో చలనం లేదు. బిడ్డను కొట్టినందుకు తనపై ప్రాణం లాగుతున్న భర్త ఆకలి తర్వాతే బిడ్డ అనుకొని అందరికీ వడ్డించింది. బాలయ్యకు అమలను పిలవాలని ఉన్నా తప్పు చేశాడుగా, బిడ్డకు ఎదురుపడడం ఇబ్బందిగా అనిపించింది. ఏదో తిన్నాడనిపించి లేచి వెళ్ళిపోయాడు. కూతురు తినలేదని తన మీదే మనసును ఉంచిన కలమ్మ ఆ విషయం గమనించలేదు. భర్త వెళ్ళగానే పరుగున అమర దగ్గరకు వెళ్ళింది. ఏ తల్లి, కొట్టానని కోపంగా ఉందా? ఏదో చిరాకులో ఉండి కొట్టానమ్మా, రా అన్నం తిందువుగాని, ఎప్పుడు తిన్నావో ఏంటో అంటూ పిలిచింది కలమ్మ. అటు తిరుగు పడుకుంది. అమల పక్కనే కూర్చుంది కలమ్మ. అమల తలపై చేయి వేసి, అసలు ఎందుకలా చేశారు చెల్లి నువ్వు కలిసి అని అడిగింది లాలనగా. వెంటనే ఈ ప్రశ్న కోసమే ఎదురు చూస్తున్నట్లు లేచి తల్లి ఎదురుగా కూర్చుని ఉదయం నుండి జరిగింది మొత్తం తల్లికి చెప్పింది అమల. కానీ తల్లి అలా స్పందిస్తుందని ఊహించలేకపోయింది. పిచ్చిగా మాట్లాడకు అమల, ఏం చూసి ఏం అనుకున్నావో? మీ నాన్న అలాంటి వాడు కాదమ్మా. శ్రీరామచంద్రుడు ఎంతో మీ నాన్న కూడా అంతే. ఇంకోసారి ఇలాంటి పిచ్చి మాటలు వాగావో నా బిడ్డవని కూడా చూడను అని కసురుకుంది కలమ్మ. నిజాన్ని తీసుకువచ్చి ఎదురుగా నించోబెట్టినా నమ్మే పరిస్థితిలో లేదు కలమ్మ. ఆ మాటలతో మళ్ళీ తిరిగి మంచంపై పడుకుంది అమల. పాపను బుజ్జగించడం కోసం మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది కలమ్మ. అసలు నీకు ఏం తెలుసమ్మా మీ నాన్న గురించి? పెళ్ళైన కొత్తల్లో మనకు అసలు డబ్బు ఉండేది కాదు. కూలి పనులు చేసేవాళ్ళం. తినడానికి అన్నం ఉండేది కాదు. మీ నానమ్మ నాన్నకు అన్నం పెట్టి నాకు జావా పోసేది. నాకేమో ఇష్టం ఉండేది కాదు. అలా 2-3 సార్లు చూసి అమ్మ మేము లోపలికి వెళ్ళి తింటాం అంటూ మా గదికి తీసుకొచ్చి జావా మీ నాన్న తీసుకొని నాకు అన్నం పెట్టేవాడు. సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం. కానీ మీ నాన్నమ్మ ఒప్పుకునేది కాదు వెళ్ళడానికి. అందరూ పడుకున్నాక నన్ను లేపి సెకండ్ షో సినిమాకి తీసుకెళ్లేవాడు. అప్పుడు టీవీ కూడా లేకపోవడంతో ఇంట్లో అందరూ త్వరగా పడుకునేవారు. మీరు కడుపులో ఉన్నప్పుడు కూడా మనకు అంతంత మాత్రమే ఉండేది. నేను తిన్నాక మిగిలింది తినేవాడు. కాయకష్టం చేసే మగాడు. అర్ధాకలితో పడుకునేవాడు. అంత ఇష్టం అమ్మా నేనంటే. అలాంటి నాకు అన్యాయం ఎలా చేస్తాడు చెప్పు? నువ్వు చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడేవి వింటూ నువ్వు కూడా అలాగే ఆలోచిస్తున్నావు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి మాటలు నా దగ్గర చెప్పకు అంటూ అమలకు సర్ది చెప్పింది కలమ్మ. అమల ఆలోచనల పడింది. అమ్మ అంటే ఇంత ఇష్టం ఉన్న నాన్న మరి అలా ఎందుకు చేస్తున్నాడు అంటే ఇందులో నాన్న తప్పులేదు, అంతా ఆ మనమ్మదే. అందుకే అందరూ ఆ మనమ్మతో జాగ్రత్తగా ఉండు అంటూ అమ్మకు చెబుతున్నారు అనుకుంది అమల. తండ్రిపై కోపాన్ని తీసి మనమ్మ మీదకు మరల్చుకుంది ఆ పసి మనసు. అప్పటికి అన్నీ పక్కన పెట్టి వెళ్ళి తల్లితో కలిసి భోజనం చేయడానికి కూర్చుంది. ఆ తల్లి గోరుముద్దలు కలిపి పెడుతుంటే ఎంత ఆకలితో ఉందో ఎంత తింటుందో తెలియకుండా తినేసింది అమల. అమల తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా కలమ్మకు ఎప్పుడూ అమలే ప్రత్యేకం. కలమ్మ కూడా భోజనం ముగించి పిల్లలు పడుకున్నారు అని నిర్ధారించుకున్నాక భర్త పక్కకు చేరింది. కలమ్మకు తన గుండెలపై చేర్చుకున్న బాలయ్య ఏమైంది? అమల అలా ఎందుకు చేసిందట? చెప్పిందా ఏమైనా అని అడిగాడు అమాయకంగా. అది ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి అంటూ ఇంకొంచెం దగ్గరగా జరిగి బాలయ్యను హత్తుకుంది. తన భార్య ఎవరు ఏం చెప్పినా నమ్మదని బాలయ్యకు తెలుసు. అమాయకమైన భార్య అంటే బాలయ్యకు చాలా ఇష్టం. తను ఏది చెప్తే అది వేదం కలమ్మకు. కొంచెం కూడా అసౌకర్యం కలగకుండా చూసుకుంటుంది. అంత ఇష్టమైన భార్య మీద తన ప్రేమను అంతా కుమ్మరించాడు బాలయ్య. భర్త తప్పు చేసుంటే, ఆ మణెమ్మతో అలాంటి సంబంధమే ఉంటే తనతో ఇలా ఉండలేడుగా అని తనకు తానే సర్ది చెప్పుకుని తన మనసులో ఏదో మూలన ఉన్న అనుమానాన్ని తొలగించుకుంది కలమ్మ. ఉదయం యథావిధిగా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక నెల రోజులు సజావుగా సాగిపోయింది. మళ్ళీ కలమ్మ ఒకరోజు ఊరికి వెళ్ళింది. మళ్ళీ అలాంటి దృశ్యాన్నే అమల చూసింది. అయితే ఈసారి ఆ మణెమ్మ ఇంట్లో. మణెమ్మకు భర్తతో విడాకులు అయ్యాయి. ఎందుకు అయ్యాయో కూడా ఎవరికీ సరిగా తెలియదు. కానీ 20 ఏళ్ల నవయవ్వన రూపం మణెమ్మది. అందరికీ దూరంగా చిన్న గుడిసెలో ఉంటుంది. తనకి ఎవ్వరికి సహకారం ఉండదు. పుట్టింటి వాళ్ళు కూడా మణెమ్మను పట్టించుకోరు. తన తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోవడం చూసి అమల కోపంగా వెళ్ళి పక్కనే చేతికి దొరికిన కర్ర తీసుకుని మణెమ్మను కొట్టడం ప్రారంభించింది. మణెమ్మ అరుస్తుందే కానీ అమలకు ఎదురు తిరగలేదు. కారణం బాలయ్యకు అమల అంటే ఎంత ఇష్టమో మణెమ్మకు తెలుసు. ఊరి వాళ్ళు అందరూ చోద్యం చూస్తున్నారు అమల అలా చేస్తుంటే. ఎంత కొట్టినా అమల కోపం చల్లారడం లేదు. అంతలో ఒకరు బాలయ్య దగ్గరకు వచ్చి విషయం చెప్పారు. వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చాడు బాలయ్య. విసురుగా అమలను పట్టుకుని తోసేశాడు. మణెమ్మ ఒళ్ళంతా ఎర్రగా కందిపోయింది. అది చూసినా కూడా ఊరంతా చూస్తుండటంతో ఏమీ చేయలేక అమలను పట్టుకుని ఈడ్చుకెళ్లి ఇంట్లో ఒక గదిలో పెట్టి తాళం వేశాడు. ఆ రాత్రంతా అన్నం కూడా పెట్టకుండా ఆ గదిలోనే ఉంచాడు. ఒంటరిగా ఉండడం అంటే చాలా భయం అమలకు. తల్లి లేకపోవడంతో గది లోపల డోర్ దగ్గర అమల, గది వెలుపల డోర్ దగ్గర అరుణ ఏడుస్తూ అలసిపోయి ఎప్పటికో నిద్రపోయారు. కొనసాగుతుంది. ఏం జరిగిందో మరుసటి భాగంలో చూద్దాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.